హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ప్రపంచ ఆర్థిక యవనికపై bharath తనదైన ముద్ర వేస్తుంది. ఆర్థిక వ్యవస్థ వడివడిగా పరుగులు పెడుతూ ఉండడంతో పాటు ప్రభుత్వ ఖజానాకు పన్నుల రూపంలో వచ్చే ఆదాయం కూడా గణనీయంగా పెరుగుతోందని గణాంకాలు చెప్తున్నాయి. దీనితో పన్ను వసూళ్ల విషయంలో పలు అభివృద్ధి చెందుతున్న దేశాలను bharath వెనక్కి నెట్టిందట. బ్యాంక్ ఆఫ్ బరోడా తన తాజా పరిశోధన నివేదికలో స్పష్టం చేసింది ఈ విషయాన్ని. స్థూల విదేశ ఉత్పత్తి ఏదైతే ఉందో, అంటే డీజీపీ అంటుంటాం మనం, gdp సారీ అంటూ ఉంటాం, కింద రాష్ట్ర ప్రభుత్వాలు ఉమ్మడి పన్నుని ఆదాయ నిష్పత్తిగా వస్తుంది. అలాగే పంతొమ్మిది పాయింట్ ఐదు శాతానికి చేరినట్టు తెలిసిందట ఈ నిష్పత్తి ప్రస్తుతం. సో డిజిటలైజేషన్, సో ఇలాంటివన్నీ, సో ఈ gdp ఏదైతే ఉందో అది వృద్ధికి కారణం అని చెప్తున్నారు. సో ఏంటంటే పన్నులు వసూలు పెరగడానికి ప్రధాన కారణం ప్రభుత్వం చేపట్టిన నిర్మాణాత్మక సంస్కరణలేనని నివేదిక తెలియజెప్పింది. పన్ను ఎగవేతలను అడ్డు ఎగవేతలకు అడ్డుకట్ట వేయడం, జిఎస్టీని సమర్థవంతంగా అమలు చేయడం, డిజిటల్ లావాదేవీలను ప్రోత్సహించడం, పన్ను విధానాల్లో పారదర్శకత పెంచడం, కార్పొరేట్ పన్నుల సో ఇలాంటివన్నీ అనధికార ఆర్థిక వ్యవస్థలను అధికారిక వ్యవస్థల్లోకి తీసుకురావడం వంటి ఈ చర్యల వల్ల రానున్న రోజుల్లో పన్ను ఆదాయం మరింత పెరిగే అవకాశం ఉందని బ్యాంక్ ఆఫ్ బరోడా స్పష్టం చేసింది. ముఖ్యంగా నివాసే ఇదేంటిది నివాసే విశ్వాస్ వంటి పథకాలు పన్ను ఎగవేతను అరికట్టేందుకు తీసుకున్న చర్యలు బాగా పనిచేస్తున్నాయన్నారు మొత్తం మీద. సో మనం పన్ను కడతాం, భారతీయులు పన్ను కడతారు ఖచ్చితంగా. సో ఎగవేతదారులు ఒకరిద్దరు ఉన్నారు, అది వాళ్ళ విషయం వేరే. సో చాలామంది సామాన్యులు ఎవరు కూడా పన్ను ఎగ్గొట్టరు. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ఆ పన్నులు తీసుకొని జనాల కోసం ఏమన్నా చేస్తున్నారా?